వైసీపీ పాలనలో విధ్వంసానికి గురైన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం వికాసం వైపు నడిపిస్తుందని దర్శి టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శిలోని పన్నెండో వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లిన గొట్టిపాటి లక్ష్మి ఏడాదిలో ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. పట్టణంలో తాగునీటి సమస్య ఉన్నట్లు ప్రజలు ఆమె దృష్టికి తీసుకెళ్లగా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఎంతో ఆర్థిక విధ్వంసం జరిగినా కూడా విధ్వంసం నుండి వికాసం వైపు తీసుకెళ్లడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళ శ్రమను మనమంతా గుర్తించాలి. కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల నుండి నాలుగు వేలు చేశారు. ప్రతి ఏటా పెన్షన్ కోసం ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు పెడుతున్న ఏకైక రాష్ట్రం అట్లా ఈ కూటమి ప్రభుత్వం మాత్రమే. అన్నా క్యాంటీన్ దర్శిలో కూడా మొదలవబోతోంది. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది.